హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఈరోజు మొకాళ్ళ నొప్పులకు సంబంధించిన ఔషధము వాడుతున్నటువంటి మా కాక, ఇతని కాకది దగ్గర మా ఊరుకు దగ్గరనే ఉంటుంది. దాదాపు ఈయన ఒక 5-6 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాడు. కాకపోతే ఎంతకు తగ్గలేదు. ఆపరేషన్కి పోతానంటే మాకు సంబంధించిన దోస్తు నా పేరు చెప్పిండంట, వచ్చిండు. ఇవాళకి ఇప్పుడు ఇచ్చే మెడిసిన్, ఈ మెడిసిన్ అయితే ఇవాళ ఇస్తున్నా. అయితే ఇప్పటికి ప్రస్తుతానికి నేను వాడింది 4 రోజులు. ఆ 4 రోజులు వాడిండు. ఇప్పుడు ఈ మొత్తం ముఖాలన్నీ సన్నం అయిపోయినాయి అంటున్నాడు. కాళ్ళు కూడా సన్నమైనాయి. చూస్తున్నారు కదా, దొడ్డుండే, బాగా దొడ్డుండే, నల్లగా ఉండే, టోటల్గా తగ్గిపోయింది. కాక నువ్వే చెప్పే ఎట్లుందో.
సన్నమైనవి.
సన్న
సన్నమైనవి, కొన్ని నొప్పులు కూడా తగ్గినాయి.
తగ్గినా ఇంచుమించు తగ్గుడు అంటే తగ్గుతా తగ్గుడు ఇప్పుడు 4 రోజులు అయింది కదా, మనం ఇంకా 10-15 రోజులు వాడాలా?
తగ్గినాయి.
ఈ 4 రోజులు నీకు ఎంత మంచిగా అనిపిస్తుంది? మొత్తం మీద ఒక రకంగా అలకైనాయి కదా, మంచిగా నడుస్తుంది కదా, బాగా సన్నమైనాయి కదా.
ఏ మంచిగానే అయినాయి, అలకగా అయినాయి.
ఈ మోకాళ్ళ కూడా మొత్తం సన్నమైంది ఇట్లా.
సన్నమైనాయి. గిడ గోంతుండేనా?
బాగా నల్లగా ఉండే,
గిడ గోంతుండేనా?
బాగా దొడ్డు ఉండేనా, మొత్తం సన్నమైనాయి కదా.
అయినాయి.
కాళ్ళు, అరికాళ్ళు, పాదాలు, పిక్కలు మొత్తం సన్నమైనాయి కదా.
అయినాయి అయినాయి.
ఓ మొత్తం బక్కగా అయిపోయినాయి. ఎంత దొడ్డు ఉండేది అమ్మో, నల్లగా దొడ్డుండే కదా.
ఉండే ఉండే.
చాలా బాగుంది అంటావా? పర్వాలేదా?
మంచిగా ఉంది.
వాడచ్చట ఇంకోళ్ళ నమ్మి మొక్కల నొప్పులకు, మొక్కల నొప్పులు ఇంకోళ్ళ వాడచ్చా? నమ్మి వాడచ్చా?
ఓలైనా వాడచ్చు.
ఒక విచిత్రం కాదే, 4 రోజులు తగ్గుడు అంటే. చెప్పు, నీ మాటలు చెప్పు, బాగానే ఉందంటావా?
ఏ బాగుంది.
ఎన్ని రోజులు వాడినావు ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు 4 రోజులు వాడినా, ఇవాళ.
అంటే ఇవాళతో 5 రోజులు. ఇప్పుడు ఈ బాటలు కొండ వాడితే 5వ రోజు అంతే కదా.
5 రోజులు
అంటే ఇది ఇప్పటికి ఇంకా వాడడం లేదా? అంటే మొత్తం వాడింది 4 రోజులు అంతే.
వాడలే. అంతే.
4 రోజుల సూపర్. అవునా? చాలా సంతోషం కాక సంతోషం. నీ నీ చూసి ఇంకా నలుగురు కూడా వాడుతుంటారు. ఎందుకంటే హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేపించుకొని జీవితాంతం ఖరాబ్ అవుతుంటారు కాబట్టి వాళ్ళ కోసం నువ్వు చెప్పిన మాట అయినా నమ్ముతారని నేను ఈ వీడియో పెడుతున్నా. చాలా సంతోషం కాక.
సరే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గంగారెడ్డి, భూషణరావుపేట.
గంగారెడ్డి. ఏమో గంగారెడ్డి ఉండే, భూసాములు రాపేట, జగిత్యాల జిల్లా.
భూషణరావుపేట తరి గంగారెడ్డి.
గంగారెడ్డి. చాలా సంతోషం కాక సంతోషం. ఓకే, మొత్తం మీద పర్వాలేదు కదా, వాడచ్చా?
వాడచ్చు వాడచ్చు.
ఓకే, సంతోషం.